Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారి జీవిత చరిత్రలోని కొన్ని అమృతమైన విషయాలను మీతో పంచుకోబోతున్నాను. బాబాగారు షిరిడీలో జీవిస్తుండేటప్పుడు జరిగిన కొన్ని విషయాలు. సదాశివ అనే ఒక అతను విగ్రహాలను కానివ్వండి, గురువులను పూజించటం తగదని నమ్మేవాడు. కానీ సాయి భక్తులైన భార్య బిడ్డలకు అడ్డు చెప్పేవాడు కాదు. ఒకసారి అతడి భార్య షిరిడీ వెళ్ళాలి అని కోరుకుంటుంది. తా అతను సదాశివ అనే అతను తన కొడుకును ఆమెకు తోడుగా వెళ్ళమని చెప్తాడు. కానీ అతడు తాను వెళితే నిత్యము తాను చేసే సాయి పటానికి చేసే పూజ జరగదని తలచి వెళ్ళను అంటాడు. అప్పుడు ఇక వేరే దారి లేక ఆ పూజ తానే చేస్తానని మాట కూడా ఇస్తాడు. ఆ తల్లి కొడుకులు ఒక శనివారం నాడు షిరిడి చేరుకుంటారు. సదాశివ సోమవారం వరకు తాను ఇచ్చిన మాట ప్రకారం యథావిధిగా బాబా పటాన్ని పూజించాడు. కానీ మంగళవారం నాడు ఆఫీసు తొందరలో నైవేద్యం ఇవ్వడం మర్చిపోతాడు. తర్వాత సంగతి తెలిసిన బాబాకు తన తప్పుకు క్షమాపణ చెప్పమని షిరిడీకి జాబు రాస్తాడు సదాశివ. సరిగ్గా ఆ రోజు అదే సమయానికి శ్రీమతి ఆ సదాశివ శ్రీమతి సాయితో, అమ్మ ఆకలి వేస్తుంటే ఏమైనా పెడతారని మీ ఇంటికి వెళ్ళాను తల్లి. పూజ గద తలుపు తాళం వేసి ఉంది. నేను ఎలాగో లోపలికి ప్రవేశించాను. అక్కడ బాబు అంటే నా సోదరుడు నాకు తినడానికి ఏమీ ఉంచలేదు. ఆకలితోనే తిరిగి వచ్చేశానమ్మా అంటాడు సా బాబా. అప్పుడు ఆమెకు ఏమీ అర్థం కాదు. కానీ తన ఇంట పూజ గురించి ఆందోళన చెందుతున్న ఆమె కొడుకుకు అర్థమైంది. హారతి అయ్యాక ఆనాడు సాయి అన్న మాటలు పూజలో లోపం జరగనివ్వను అని తన తండ్రి చెప్పాడు కదా, ఆ తండ్రి మాటలు తనకు గుర్తుకు వచ్చాయి. ఏం జరిగుంటుంది అని ఒక్కసారి ఆలోచించాడు. తన ఇంట్లో పూజ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి తన తండ్రి సదాశివానికి కొడుకు జాబు రాస్తాడు. ఒకేసారి ఒకరు జాబులు ఒకరికి చేరుతాయి. సాయికి వారి పటానికి భేదం లేదన్నమాట. బాబాగారు పంతొమ్మిది వందల పదిహేడులో ఒకనాటి రాత్రి స్వప్నంలో హేమద పంతుకు సన్యాసి రూపంలో దర్శనమిచ్చి మరురోజు మధ్యాహ్నం వారి ఇంట భిక్షకు రాగల రాగలమని చెప్తాడు. అతడు ఆ విషయం తన భార్యకు చెబితే మరుసటి రోజు ఆమె ఒక అతిథికి కూడా వంట చేస్తుంది.
వడ్డన కూడా చేసి ఆయన రాకకై భక్తితో ఎదురు చూస్తూ ఉంటారు. సరిగ్గా భోజన సమయానికి ఆలీ అహ్మద్, మౌలా నాయక్ అను ముస్లింలు ఇద్దరు వస్తారు. వాళ్ళు కాగితంలో చుట్టిన ఒక పటం అతనికిచ్చి దాని వివరం తర్వాత చెబుతామని వెళ్ళిపోతారు. తీసి చూస్తే అది బాబా పటం. సరిగ్గా సమయానికి సాయి ఏ రూపంలో వచ్చారో చూడండి, తమ రాకను ముందుగా తెలుపుతారు. మరి ఆ దంపతులు ఆ పటానికి నైవేద్యం ఇచ్చి తర్వాత భోజనం చేస్తారు. అంత మహిమగల బాబా అప్పట్లోనే ఆయన చమత్కారాలు చూపించారు. ఇహపర శ్రేయస్సుకు సద్గురువును సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులు అవ్వడం ముఖ్యమని, ప్రాయశ్చిత్తం లేని మహాపాపాలకు కూడా సద్గురువు సేవ ఎంతో పుణ్యం చేకూరుస్తుందని ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రజల్లో ఎక్కువ మందికి అది ఒకటే తరు తరుణోపాయంగా తలచింది. మరలా సాధన చివరి దశలో ఆత్మనిష్ఠుడు సోత్రుడు అయిన జ్ఞానిని ఆశ్రయించి తీరాలని శాస్త్రం కూడా చెబుతుంది. అటువంటి గురువులలో ఉత్తములు మన సాయిబాబా గారు. ఎలాంటి గురువును ఆశ్రయించాలో, ఎలా సేవించాలో ఒకప్పుడు సాయి ఆచరించి చూపించారు. ఆ విషయమే మరలా చిత్రమైన రీతిలో ఉత్తమమైన తన బోధగా శ్యామ చేత కూడా చెప్పించారు. ప్రపంచంలో అన్ని మతాల ఆధ్యాత్మిక సాంప్రదాయాల మహనీయులు అనుభవాలు సారంగా అందులో రాయబడి ఉంది. సాటే అను ఒక పెద్ద వ్యాపారి ఒకప్పుడు ఎంతో నష్టపోయి ఇల్లు విడిచిపోవాలని అనుకుంటాడు. స్నేహితుల సలహాపై పంతొమ్మిది వందల పదకొండులో సాయి సన్నిధిలో కొద్ది రోజులు కూడా ఉంటాడు. అప్పుడు శ్రీ గురుచరిత్ర ఒక సప్తాహ పారాయణం కూడా చేస్తాడు. ఆ రోజు రాత్రి ఆ గ్రంథాన్ని చేతపట్టుకొని సాయి స్వప్న దర్శనమిచ్చి దానిని గురించి ఏవో కూడా చెబుతారు. మరుసటి రోజు ఉదయం దాని భావమని అతడు కాకాసాహెబ్ చేత బాబాను అడిగిస్తాడు. ఇతడికి ఇంకొక పారాయణం చేయాలని ఆయన వివరించాడు. అది విని హేమత్ పంతు తాను నలభై సంవత్సరాలుగా పారాయణ, ఏడు సంవత్సరాల నుండి సాయి సేవ చేస్తున్నా లభించని కృపాసాటేకు అంత త్వరగా లభించిందే అని కలత చెందాడు. మరి వెంటనే అతనిని లేపి శ్యామ వద్దకు వెళ్ళి అతని వద్ద పదిహేను రూపాయల దక్షిణ తీసుకురమ్మని అతనితో కొద్దిసేపు మాట్లాడిరా అని చెప్తాడు బాబా. వెంటనే శ్యామ హేమత్ పంత్ దగ్గరికి వెళ్ళేసరికి శ్యామ పూజకు కూర్చుంటాడు. అక్కడ ఉన్న ఏకనాథ భాగవతం చూడగానే తాను ఆ రోజు పారాయణం చేయలేదని గుర్తొస్తుంది. దానిని తెరవగానే ఆ రోజు చదవాల్సిన భాగమే వచ్చింది. మరి తనను అందుకే బాబా పంపారని తలసి పారాయణం పూర్తి చేస్తాడు హేమత్ పంత్.
ఇంతలో శ్యామ కూడా పూజ పూర్తి చేసుకుని వస్తాడు. బాబా తన తన నుంచి దక్షిణ కోరారని విని, నా వద్ద డబ్బులు లేవు, ఆయన తెలుసు కదా, నా పదిహేను నమస్కారాలు దక్షిణగా సమర్పించు. సరేగాని నీ వంటి విద్యావంతుడు నా మాటలు వినడానికి ఎందుకు పంపారో ఆయన, అయినా ఏ ఆయన ఏ లీల చేశాడో మరి అని చెబుతాడు. సంగమనేరు నుండి వచ్చిన రాధాబాయి తాను కోరుకోగానే సాయి తన ఉపదేశం చేస్తే గాని అంతవరకు అన్నం తినను అని నిర్ణయించి కూర్చుంటుంది. మూడవ రోజు ఆమెకి ఏదైనా హితం చెప్పమని కోర సాయిని కోరుతారు. బాబా ఆమెను పిలిపించి ఇలా చెబుతాడు, అమ్మా, నువ్వు అనవసరంగా వ్యర్థంగా నిన్ను నువ్వు బాధించుకోకు. నా వృత్తాంతం విను, నీకు ఎంతో ఉపకారం కలుగుతుంది. నా గురువు గొప్ప యోగి, దయామయుడు. వారి నుండి ఉపదేశం ఆశించి పన్నెండు సంవత్సరాలు సేవించాను. కానీ ఆయన నాకు మంత్రం ఉపదేశించలేదు. నా తల బోడి చేయించి రెండు పైసలు దక్షిణ కోరారు. ఆయన కోరినది ధనం కాదు, మొదటి పైసా నిష్ఠ, అంటే స్థిరమైన నమ్మకం. అది సమర్పించాను. ఆ ప్రేమమూర్తి ఎప్పుడు ధ్యానంలో ఉండేవాడు. ఆయనను చూస్తేనే నాకు చాలా ఆనందంలో మునిగిపోయి ఆకలు, ఈ దప్పికలు ఏమి కూడా తెలియకుండా మర్చిపోయేవాణ్ణి. ఆయనను మర్చి నాకు శాంతి ఉండేది కాదు. నా మనసు వారి అందే నిలిచి ఉంచి అంతకాలం నాకు అన్న వస్త్రాలకి లోటే లేదు తల్లి. ఈ ప్రేమ విశ్వాసం నేను సమర్పించిన మొదటి పైసా. ఆయన కోరిన రెండవ పైసా సబూరి, అంటే సంతోషం, పట్టుదలతో కూడిన ఓర్పన్నమాట. అది సర్వ పాపాలను, కష్టాలను తొలగించి విజయాన్ని ఇస్తుంది. సర్వ సద్గుణాలను నిధిని అందిస్తుంది. నమ్మకానికి అంటే విశ్వాసానికి సోదరి. నేను సర్వగుణాల నిధి అయిన ఆ యొక్క విశ్వాసాన్ని దీనికి సమర్పించాను. ఆయన కృప కోసం వేచి ఉన్నాను. ఆయన తమ్ముడు మన దృష్టిని నాపై నిలిచి నన్ను ఉద్ధరించాడు కూడా. నా ప్రయత్నం ఏమీ లేకనే వారి కృప వల్ల నాకు ఈ స్థితి కలిగింది. ఆయన నాకు ఏ మంత్రము ఉపదేశించినప్పుడు నేను నీకు ఎలా ఉపదేశిస్తాను? మంత్రం కానీ ఉపదేశం కానీ ఎవరి వద్ద నుండి పొందొద్దు. నన్ను గురించి సదా ప్రేమతో చింతన చేస్తుండు. నేను నీపై దృష్టి నిలుపుతాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పక లభిస్తుంది. మసీదులో కూర్చొని నేను ఇప్పుడు అబద్ధం చెప్పను తల్లి. వేరే సాధన కానీ శాస్త్ర విజ్ఞానం కానీ అవసరం లేదు. పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకం కలిగి ఉంటే గురువే దైవం. ఆయనే సర్వస్వం సమర్పిస్తాడు.
ఈ కథ వినడంతోనే హేమత్ పంతుకు పట్టరాని ఆనందంతో కంఠం దగ్ధమై నేత్రాల వెంట ఆనంద బాష్పాలతో నిండిపోయింది. శరీరమంతా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఇంతలో గంటలు వినిపించాయి. మధ్యాహ్నం హారతికి ఇద్దరు మసీదు చేరారు. భక్తులు చేతులు కడుతూ మేళ తాళాలతో హారతి పాడుతున్నారు. హేమత్ పంతును చెరచెర లాక్కపోయి సాయికు పక్ కుడిపక్క శ్యామ కూర్చున్నాడు. హేమత్ పంతు ఎదురుగాను కూర్చున్నాడు. సాయి వారు చెప్పిందంతా విని అర్థమైందా అంటాడు. అర్థమైంది, నా చిత్తం శాసి శాంతించింది, సరైన మార్గం తెలిసింది అంటాడు హేమత్ పంతు. నా పద్ధతి ఆశ్చర్యకరమైనది. ఈ ఒక్క సంఘటన గుర్తుంచుకుంటే చాలు. అవి బాబా దాని సారాంశం ఇలా చెప్పాడన్నమాట. ఆత్మజ్ఞానానికి నిరంతరం ధ్యానం అవసరం. ధ్యానం వలన మనస్సు స్థిరమవుతుంది. సర్వజ్ఞుడైన ఈశ్వరుడి యందు మనసు నిలబడే పరమార్థం. ఇది కుదరకపోతే నా ఆకృతిని శిఖపర్వతం అలాగే అహర్నిశలు నీ మనసులో నిలుపుకో. నీ మనసు ఆ ఒక్క రూపాన్ని పొందుతుంది. ధ్యానించి నువ్వు ధ్యానింపబడే నేను, ధ్యానం అనే క్రియ వేరుగా అనుభవం అవ్వక సర్వగతమైన చైతన్యమే అనుభవం అవుతుంది అంటారు. ఇంతలో ఆరతి పూర్తయి భక్తులంతా జై జయ ధ్వానాలు చేశారు. హేమత్ పంత్ చేతిలో ప్రసాదం ఉంచుతూ బాబా, అలా చేస్తే నీతి కూడా ఈ ప్రసాదంలాగా మధురమై సర్వసిద్ధి లభిస్తుంది అంటారు. ఈ లీల గురించి హేమత్ పంత్ ఇలా అన్నాడు. నా మనసులో అశాంతిని రేకెత్తించి నన్ను శ్యామ ఇంటికి పంపి నాటి పారాయణం పూర్తి చేసి శ్యామ నోట ఈ లీలను సాయియే చెప్పించాడు అని నమస్కారం చేసుకుంటాడు. ఇలా బాబాగారు ఒకరి మనసులో ఉన్న అపోహల్ని తొలగించి ఏదో ఒక మార్గం ద్వారా వారికి పరిపూర్ణమైన నమ్మకాన్ని కలుగజేస్తూ ఉంటాడు. మనకు కూడా మనలో ఉన్న అపోహల్ని బాబా ముందు పెడితే తప్పకుండా వాటికి పరిష్కారాల్ని చూపుతారు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.